జై శ్రీరామ్. అయోధ్యలో జరిగిన రామమందిర ప్రతిష్టాపన మహోత్సవానికి టాలీవుడ్ హీరో ప్రభాస్ కొన్ని కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారన్న విషయాలు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నాయి. హీరో ప్రభాస్ అయోధ్య రామమందిరానికి యాభై కోట్లు విరాళం ఇచ్చారని కొంతమంది, వంద కోట్లు విరాళం ఇచ్చారని మరికొంతమంది చెప్పుకొస్తున్నారు. కానీ ఈ వార్తలన్నీ ఎంతవరకు నిజం అన్న విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చుతుంది అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ప్రభాస్ అంటే ఈరోజు దేశం మొత్తం తమ అభిమాన హీరోగా పిచ్చ ఫాలోయింగ్ ఉంది. బాహుబలి సినిమా నుంచి నిన్న మొన్న డిసెంబర్ ఇరవై రెండున విడుదలైన Salaar part one cease fire వరకు ప్రభాస్ డిమాండు అత్యంత పెరిగిపోతుందే తప్ప రవ్వంత కూడా తగ్గటం లేదు. ఇలాంటి క్రేజ్ని సంపాదించుకున్న మరొక హీరో ఎవరూ లేరు అంటే అది అతిశయోక్తి కాదు. అందువలనో ఏమో తెలియదు కానీ ప్రభాస్ పేరుతో ఎటువంటి చిన్న వార్త బయటకు వచ్చినా, ఆ వార్త నిజమైనా కాకపోయినా ఆ వార్తకి విపరీతమైన ప్రచారం అవలోకగా వచ్చేస్తుంది. ఇప్పుడు తాజాగా ఇంకో వార్త వైరల్ అవుతుంది. అదేమిటంటే జనవరి ఇరవై రెండున జరిగిన రామమందిరంలో రాములవారి విగ్రహ ప్రతిష్టాపన పవిత్ర మహోత్సవానికి సంబంధించి ప్రభాస్ని ఒక ట్యాగ్ చేసేశారు. సోషల్ మీడియా వీరులు ఆ వార్త మీద లెక్కలేనన్ని పోస్టులు, లైక్స్ ఒకటి కాదనుకోండి, దేశం అంతా దీని మీదే వేడి వాడి చర్చలు, ప్రభాస్ని అభినందిస్తూ మెసేజ్లు. ఈ విధంగా ప్రభాస్ అన్నని ఆకాశానికి ఎత్తేసారనుకోండి. ఇంతకీ విషయం ఏమిటంటే ప్రభాస్ అయోధ్య రామమందిరంకి యాభై కోట్లు విరాళం ఇచ్చాడని, అది దేనికయ్యా అంటే ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం నాడు అక్కడికి వచ్చేవారి భోజనాల నిమిత్తం జరగబోయే ఖర్చులను ప్రభాస్ భరించడానికి ఒప్పుకున్నాడని, ఆ వ్యయ ప్రయాసాలన్నీ మూయబోతున్నాడని. ఎవరి స్వచ్ఛంద నినాదాలు వారివి, ఎవరి సొంత విశ్లేషణలు వారివి. అసలు ఇందులో నిజానిజాలు ఏమిటి, ఎంతవరకు ఇది వాస్తవం అనే దానికన్నా ప్రభాస్కి సంబంధించిన వార్త కాబట్టి ఇది హెడ్లైన్లో నిలిచింది. ప్రభాస్కి ఈ రోజున రాములవారి మహోత్సవానికి యాభై కోట్లు ఖర్చు పెట్టడం ఏమంత భారం కాదు. కానీ అవునా కాదా అనే స్థాయిని దాటిపోయి అంచనాలు, ఊహాగానాలు అందనాన్ని అంటుకున్నాయి. కానీ దాదాపు ప్రభాస్ అభిమానులందరికీ ఇది నమ్మశక్యంగానే అనిపించింది. ఎందుకంటే మొన్నీ మధ్యనే ప్రభాస్ రాములవారి పాత్రను కూడా ఆదిపురుష్ చిత్రంలో ధరించడంతో ఈ వార్తకి లోతైన నమ్మకం కలిగింది. ఇదే విషయం ప్రభాస్ టీంలో ముఖ్యమైన వ్యక్తిని I dream post website ప్రతినిధిని సంప్రదిస్తే ఆ వ్యక్తి పక్కా సమాచారం అందించాడు. అటువంటిది ఏమీ లేదని, ప్రభాస్కి అసలు ఈ విషయమే తెలియదని, దీనికి సంబంధించిన ఎటువంటి వ్యవహారం నడవలేదని ఆయన వివరించారు. కాబట్టి ప్రభాస్ యాభై కోట్లు విరాళం ఇవ్వడమన్నది పూర్తిగా ఫేక్ న్యూస్ అని చెప్పుకువచ్చారు. గోదావరి జిల్లాల్లో ప్రత్యేకించి ప్రభాస్ అంటే ఎంత అభిమానమో అభిమానులకి చెప్పనవసరం లేదు. అదే గోదావరి జిల్లాలకు సంబంధించిన కొత్తపేట ఎమ్మెల్యే జగ్గిరెడ్డి ఈ విషయాన్ని సృష్టించారు. ప్రభాస్ పుట్టి పెరిగిందంతా పశ్చిమ గోదావరి జిల్లా. మా ప్రభాస్ అయోధ్యకి ఇంత విరాళం ఇచ్చాడా అని అటు గోదావరి జిల్లాల అభిమానులు, ఇటు దేశమంతా ప్రభాస్ అభిమానులు తెగ ఆనందోత్సవాలలో ఉర్రూతలూగారనుకోండి. విరాళాలు ఇచ్చిన మాట అబద్ధమైనా ప్రభాస్ చుట్టూ ఉన్న జనాలు ప్రభాస్ పెట్టించే భోజనం తిని ఫిదా అవ్వక తప్పదు. ఎందుకంటే తన ఎటువంటి భోజనాన్ని తింటాడో పక్కవారికి కూడా అదే భోజనాన్ని అందిస్తాడు. సినీ ఫీల్డ్లో ఎవరినైనా సరే తనతో సమానంగా చూసే వ్యక్తి ప్రభాస్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మీరు చేసే ఆ ఒక్క లైక్ మా ఛానల్ని చాలా సపోర్ట్ చేస్తుందండి. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసిన వారందరికీ ధన్యవాదాలు. Thank you friends.